ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. హాయ్ అండి, నమస్తే, welcome to Anu Creations. ఇవాళ వీడియోలో మీకు భోగి అండ్ సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఈ పండుగ కోసం మీకు సిల్వర్లో బెస్ట్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాం అనమాట. ఈ పండుగని మీరు మరింత ఆనందంగా, హ్యాపీగా జరుపుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం అండి. సంక్రాంతి స్పెషల్ ఐటమ్స్ చూపిస్తాను. దాంతోపాటుగా ఈ సంక్రాంతి కోసం స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది. అదేంటంటే మీరు silver jewellery items Sanghvi silver ఎంపోరియంలో ఏది తీసుకున్నా సరే ఫ్లాట్ 15% ఆఫ్ అయితే ఉంటుంది. మీరు చేసే బిల్ మీద 15% డిస్కౌంట్ అయితే ఇస్తారు. సో ఈ ఆఫర్ వచ్చేసి జనవరి 1 నుంచి జనవరి 20th వరకు మాత్రమే. ఆన్లైన్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న ఈ ఆఫర్ అయితే మీకు వర్తిస్తుంది. ఇండియా వైడ్గా ఏ ప్లేస్కైనా షిప్పింగ్ అయితే ఉంటుందండి. వీడియో కాలింగ్లో మీ ఇంట్లో నుండి మీ వాట్సాప్ నుంచే మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మీ ఇంటి వరకు ఐటెం వచ్చే వరకు మాదే బాధ్యత. సో ముందైతే ఈ పండుగ కోసం సిల్వర్ ఐటమ్స్లో కొత్త కలెక్షన్ చూపిస్తున్నానండి. ముందుగా భోగి పండుగ రోజు చిన్నపిల్లలందరికీ భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు పోయడం వల్ల వాళ్ళకుండే దిష్టి కానీ వాళ్ళ మీద ఉండే బ్యాడ్ అంతా కూడా పోతుంది, వాళ్ళకంతా మంచి జరుగుతుందని భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. సో మన దగ్గర వెండి భోగి పళ్ళు ఉన్నాయండి. జనరల్గా భోగి పళ్ళు అంటే రేగి పళ్ళు పోస్తారు. రేగి పళ్ళతో పాటు ఈ వెండివి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సిల్వర్ ఫ్లవర్స్ ఉన్నాయి, అలాగే చెరుకు గడలు, చాక్లెట్స్ ఇవన్నీ కూడా సిల్వర్లో ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ కానీ మీరు భోగి పళ్ళలో ఏమేం వేస్తారో ఆ ఐటమ్స్ అన్నీ కూడా సిల్వర్లో ఉన్నాయి. సో మీ పిల్లలకి స్పెషల్గా భోగి పళ్ళు చేసుకోవాలనుకుంటే ఈ ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఒకటే షేర్ చేస్తున్నానండి. సిల్వర్ జ్యువెలరీ పైన ఫ్లాట్ 15% డిస్కౌంట్ అయితే ఉంది. మీరు ఏ సిల్వర్ ఐటమ్ తీసుకున్నా సరే 15% ఆఫ్ అయితే వస్తుంది. సో సిల్వర్ జ్యువెలరీలో మంచి కలెక్షన్ ఉంది. వెంటనే మీ పర్చేసెస్ చేసుకోండి, చాలా తక్కువ ప్రైజెస్కే వచ్చేస్తాయి. సంక్రాంతి అనగానే మనకి డెకరేషన్స్ కానీ ముగ్గులు ఇవన్నీ గుర్తొస్తాయి. మీ పూజా రూమ్లో మంచిగా డెకరేట్ చేసుకోవడం కోసం అరటి చెట్లు అనమాట. ఇవి 100 గ్రామ్స్ నుంచే ఉన్నాయండి. ఇంకా పెద్దవి కావాలనుకుంటే 650 గ్రామ్స్లో చాలా బిగ్ సైజ్లో వచ్చాయి. అరటి చెట్లే కాకుండా ఈ పండుగలో స్పెషల్ ఏంటంటే చెరుకు గడలు ఎక్కువగా పెడుతూ ఉంటారండి. ఇది సీజన్ కాబట్టి ఇంకా దేవునికి మొక్కుకొని చెరుకు గడలు కూడా మన పూజలో పెట్టుకోవచ్చు. సో ఇవన్నీ కూడా వెండిలో వచ్చిన మోడల్స్ అన్నమాట. డిఫరెంట్ సైజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అరటి చెట్లు, చెరుకు గడలతో మీ డెకరేషన్ అనేది చాలా వరకు ఎన్హాన్స్ అవుతుంది. అండ్ భోగి పళ్ళు పోసుకోవడం కోసం పెద్ద వెండి గిన్నెల కలెక్షన్ అడుగుతున్నారండి.
భోగి పళ్ళు ఇందులో మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. రేగిపళ్ళు, చెరుకుగడలు అన్నీ కూడా ఇందులో వేసుకొని పిల్లలకి భోగి పళ్ళు వెండి గిన్నెతోనే వేస్తారు జనరల్గా అయితే. సో ఈ వెండి గిన్నెలు వచ్చేసి స్టార్టింగ్ 50 గ్రామ్స్ నుంచి మన దగ్గర కలెక్షన్ ఉంది. ఇవి ఎక్కువగా అన్నప్రాసనకి కూడా అడుగుతారు. అంటే కింద స్టాండ్ టైప్ వచ్చే మోడల్స్ ఎక్కువగా అన్నప్రాసనకి తీసుకుంటారండి. అండ్ ఇవన్నీ కూడా ప్లెయిన్ డిజైన్తో వచ్చాయి. డైలీ మీరు పిల్లలకి అన్నం తినిపించడానికి, చిన్న స్నాక్స్ లాంటివి పెట్టడానికి కూడా బాగుంటాయి. అదేవిధంగా వీటిని దేవునికి ప్రసాదం పెట్టడానికి కూడా రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటారు. ఇందులో మీకు ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్లో కూడా వస్తుందండి. అంటే డీప్ నక్షి కార్వింగ్ కావాలనుకుంటే ఆ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే కొంచెం వెయిట్ పెరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఐటమ్ వచ్చేసి ఇది తులసి కోటలు అనమాట. ఇవి రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఎక్కువ మంది తీసుకుంటున్నారు. స్టార్టింగ్ 4 to 5 grams నుంచే చిన్న తులసి కోటలు అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి కొంచెం పెద్దవి అనమాట. మనకి లీవ్స్ డిజైన్స్ అంతా కూడా బాగా కనిపిస్తుంది. 150 గ్రామ్స్, 80 గ్రామ్స్, 60 గ్రామ్స్ ఈ రేంజ్లో కూడా ఉంటాయి. మీకు మీ బడ్జెట్ బట్టి మీకు ఎంత వెయిట్లో కావాలంటే అంత వెయిట్లో మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు సైజ్ ఐడియా కోసం ఇక్కడ డిఫరెంట్ మోడల్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ అండి ఇది. ఇవన్నీ కూడా యాంటిక్లో వచ్చిన బ్యూటిఫుల్ గాడ్ ఐడల్స్ కలెక్షన్. ఇవేంటంటే ఇదివరకు యాంటిక్ అంటే నార్మల్గా వచ్చేవి, ఇప్పుడు ఇట్లా స్టోన్ టైప్ ఎక్కువ మంది అడుగుతున్నారు కొంచెం గ్రాండ్గా కనిపించడం కోసం. ఇవి శ్రీవారి పాదాలు అనమాట. శంకుచక్ర నామాలతో వచ్చాయి. చాలా అందంగా ఉంటుంది, పూజారంలో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ ఇవి ఏకవత్తి దీపాలండి. ఒక పెయిర్ వచ్చేసి 40 గ్రామ్స్లోనే వస్తాయి. డైలీ పూజకి ఇవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అంటే ఒత్తి అనేది పడిపోకుండా చాలామంది ఏకవత్తి దీపాలు అడుగుతూ ఉంటారు. ఒత్తిని మధ్యలో నుంచోపెట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మామూలుగా వెలిగే దీపాల కన్నా ఇవి ఎక్కువ అందంగా ఉంటాయండి. అంటే మధ్యలో దీపం వెలుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ చాలాసేపు కూడా దీపం మంచిగా నుంచొని ఉంటుంది. ఇవి మీకు బడ్జెట్ రేంజ్ నుంచే వచ్చేస్తాయండి. అంటే 40 గ్రామ్స్ రేంజ్ నుంచే ఉన్నాయి. ఇంకా ఇవి డైలీ టిఫిన్ ప్లేట్స్ అనమాట. చట్నీ అండ్ సాంబార్ సర్వ్ చేసుకోవడానికి, టిఫిన్ సర్వ్ చేసుకోవడానికి యూజ్ చేస్తారు. మీల్స్ ప్లేట్స్ కూడా ఉన్నాయండి. హాఫ్ కేజీ నుంచి మన దగ్గర మోడల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది వచ్చేసి ఫుల్ డిన్నర్ సెట్ అండి. ఒక పర్సన్కి సరిపడా సెట్ అనమాట. అంటే ఒక ప్లేట్ వస్తుంది, 3 బౌల్స్ కూడా వస్తాయి. ఒక స్వీట్ బౌల్ అలాగే 2 కర్రీ బౌల్స్ వస్తాయి. అండ్ ఇది వెయిట్ కూడా మనకి రీజనబుల్గానే వచ్చేస్తుంది. 800 గ్రామ్స్ రేంజ్లో వస్తుంది. ఇందులో డీప్ నక్షీలో కూడా ఉన్నాయండి. మీకు గ్లాస్ ఆప్షన్ కావాలంటే గ్లాస్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇలాంటివి చాలా సెట్స్ మన దగ్గర రెడీ స్టాక్ ఉంటుంది. ఎక్కువ మంది ఆర్డర్ చేసి తీసుకుంటూ ఉంటారు. ఇది కూడా ఒక టాప్ సెల్లింగ్ ఐటమ్ అండి. మీ ఇంట్లో డెజర్ట్స్ సర్వ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి సెట్ అనమాట. చాలా తక్కువ వెయిట్లో వచ్చింది. 6 పర్సన్స్కి మీరు డెజర్ట్ సర్వ్ చేసుకోవచ్చు. స్పూన్, బౌల్ అండ్ ఒక పెద్ద ట్రే వస్తుంది. ఇవి మల్టీపర్పస్గా కూడా వాడుకోవచ్చు. మీరు ప్రసాదాలు సర్వ్ చేసుకోవచ్చు. అలాగే ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు దీంట్లో మీరు స్వీట్స్ లాంటివి సర్వ్ చేసుకోవచ్చు. ఎక్కువగా గులాబ్ జామ్, ఐస్ క్రీమ్ ఇలాంటివి సర్వ్ చేయడానికి వాడతారు. నెక్స్ట్ మోడల్ ఇది యాంటిక్లో శ్రీవారి విగ్రహం అండి. శంకుచక్ర నామాలు, లక్ష్మీదేవి అమ్మవారు అన్నీ కూడా మనకి చాలా అందంగా కార్వ్ చేసినట్టుగా ఉంటుంది. 200 గ్రామ్స్ లోపే వస్తుంది. ఇందాక మీకు చూపించిన మోడల్లోనే ఇవి యాంటిక్లో వచ్చిన స్టోన్ డిజైన్తో వచ్చిన ఐడల్స్ అండి. శివ పరివార్ ఉంది, అలాగే ఏనుగులు ఉన్నాయి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ సైజెస్లు కూడా ఉన్నాయి. ఇవేంటంటే మనకి చిన్న సైజులు కూడా వచ్చాయన్నమాట. శివ పరివార్ మకర తోరణంతో పాటు వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడు చూపించే వచ్చేసి అన్నీ కూడా కుంకుమ భరణ మోడల్స్ అండి. ఇదివరకు ఉండే మోడల్స్ అన్నీ కూడా సింపుల్గా ఉండేవి. ఇప్పుడు వచ్చేసి మొత్తం యాంటిక్లో తీసుకొచ్చాము. అలాగే దేవుని డిజైన్ వచ్చేలాగా వీటిని తయారు చేశారు. అష్టలక్ష్మీదేవి అమ్మవారు, అలాగే వినాయకుడు, ఇంకా వెంకటేశ్వర స్వామి డిజైన్లో కూడా మంచి కుంకుమ భరణలు అయితే వచ్చాయి. వీటికి కూడా స్టోన్ వర్క్ వస్తుంది. లుక్ అయితే చాలా యునిక్గా ఉంటుందండి. ఎప్పుడు యూస్ చేసేవి కాకుండా కొత్తవి ట్రై చేయాలనుకుంటే వీటికి మనం వెళ్ళొచ్చు. అండ్ ఇవి మనం ఎప్పుడైనా ఫ్యూచర్లో చేంజ్ చేసుకోవాలి, మార్చుకోవాలనుకుంటే మనకి బెస్ట్ అండి. ఎందుకంటే వీటి ప్యూరిటీ 92.5 వస్తుంది కాబట్టి, సో మనకి మ్యాక్సిమం ప్యూరిటీ వచ్చేస్తుంది కాబట్టి బెస్ట్ అనమాట. సిల్వర్లో మీరు ఎప్పుడు తీసుకున్నా సరే ప్యూరిటీ కనుక్కొని తీసుకోండి. చాలా నమ్మకం ఉన్న స్టోర్లోనే పర్చేస్ అయితే చేసుకోండి. మీకు ఏదైనా ఐటెం నచ్చిందనుకోండి, స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మా వాట్సాప్ నంబర్ స్క్రోల్ అవుతున్నాయండి. ఆ నంబర్స్కి మీరు వాట్సాప్ పంపిస్తే వెంటనే మీకు ప్రైస్ డీటెయిల్స్ పంపిస్తారు. ఆ రోజు ఉన్న సిల్వర్ ప్రైస్ బట్టి ప్రైస్ క్యాలిక్యులేట్ చేసి మీకు పంపిస్తారు. మీకు నచ్చితే ఇంట్లో నుండే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ చేసి మీ ఇంటికి సేఫ్గా పంపించే బాధ్యత సంఘవి సిల్వర్ ఎంపోరియం వాళ్ళది. ఎవ్రీడే చాలామంది ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటున్నారండి ఆన్లైన్లో. అసలు మా స్టాఫ్కి అసలు ఖాళీయే ఉండట్లేదు అనమాట. అంతమంది ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారు. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఎక్కువ మంది బల్క్లో ప్లేస్ చేస్తున్నారండి. మనం హోల్సేల్ ప్రైస్లో ఇస్తాం కాబట్టి. అండ్ ఇప్పుడు మనందరి కోసం పొంగల్ స్పెషల్గా ఆఫర్ కూడా రన్ అవుతుంది. మీరు సిల్వర్ జ్యువెలరీ ఏది తీసుకున్నా సరే 92.5 సిల్వర్ జ్యువెలరీ పైన 15% ఆఫ్ అయితే ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ ఓన్లీ ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంది, జనవరి 20th వరకు మాత్రమే. సో మీ పర్చేజెస్ ఏదైనా ఉంటే ఈ ఆఫర్ పీరియడ్లో చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తా. Till then take care and bye.